అయోధ్య రామ మందిరం కోసం ఇంతవరకు వచ్చిన విరాళాలు ఆశ్చర్యకరమైన నిజాలు. అయోధ్యలోని రామ మందిరానికి విరాళాలు ఇచ్చే రామభక్తులు చాలామంది ఉన్నారు. ఇప్పటి వరకు రామాలయానికి దాదాపుగా 5,000 కోట్ల రూపాయలు విరాళాలు అందాయి. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకారం ఇప్పటి వరకు 3,200 కోట్లు ఆలయ అంకిత నిధి ఖాతాలోకి వచ్చాయి. అయోధ్యలో నిర్మాణంలో ఉన్న రామ మందిరంలో రామ్లాలాకు పట్టాభిషేకం జరగడానికి మరికొన్ని రోజులు మాత్రమే మిగిలాయి. అంటే రేపటి రోజున జరగబోతుంది. భారతదేశం మరియు విదేశాల నుండి రామభక్తులు శ్రీరాముని గొప్ప దేవాలయం కోసం ఉదారంగా విరాళాలు అందించారు. అయోధ్యలో రామమందిర నిర్మాణానికి పునాది పడినప్పుడు రామభక్తులు ఇంత విరాళం ఇస్తారని ఎవ్వరూ ఊహించలేదు. ఆ వడ్డీ డబ్బుతోనే ఆలయం మొదటి అంతస్తు పూర్తి అయింది. అయోధ్యలోని రామమందిరానికి విరాళాలు ఇచ్చే రామభక్తులు చాలామంది ఉన్నారు. ఇప్పటి వరకు రామాలయానికి 5,000 కోట్ల రూపాయలకు పైగా విరాళాలు వచ్చాయి. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకారం ఇప్పటి వరకు 3,200 కోట్ల ఆలయ అంకిత నిధి ఖాతాలోనికి వచ్చింది. దేశంలోని 11 కోట్ల మంది ప్రజల నుంచి 900 కోట్లు సేకరించాలని రామమందిర ట్రస్ట్ లక్ష్యంగా పెట్టుకోవటం ఇక్కడ గమనించదగ్గ విషయం. కానీ డిసెంబర్ వరకు రాముడి ఆలయానికి 5,000 కోట్లకు పైగా విరాళాలు అందాయి. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకారం రామ మందిర నిర్మాణం కోసం ఇప్పటి వరకు 18 కోట్ల మంది రామభక్తులు నేషనల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డబ్బు జమ చేశారు. Punjab National Bank, Bank of Baroda ఖాతాల్లో దాదాపు 3,200 కోట్ల సరెండర్ నిధులు జమయ్యాయి. ట్రస్ట్ ఈ బ్యాంకు ఖాతాలలో విరాళంగా ఇచ్చిన డబ్బును ఎఫ్డి చేసింది. దానిపైన వచ్చిన వడ్డీ నుండి ఆలయం యొక్క ప్రస్తుత రూపం నిర్మించబడింది. అయితే రామునిపై ఉన్న భక్తితో విరాళాలు ఇచ్చేందుకు ఇప్పటికీ దాతలు ముందుకొస్తున్నారు. ఎక్కువ విరాళం ఎవరిచ్చారు? శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వెబ్సైట్లో అందిన సమాచారం ప్రకారం ఆధ్యాత్మిక గురువు మరియు కథకుడు మొరారి బాపు అయోధ్యలో నిర్మించబడుతున్న గొప్ప రామ మందిరానికి ఇప్పటి వరకు అత్యధిక విరాళం ఇచ్చారు. మొరారి బాపు రామ మందిరానికి 11.3 కోట్ల రూపాయలు విరాళం అందించారు. ఇక అమెరికా, కెనడా, యునైటెడ్ కింగ్డమ్లో ఉన్న అతని అనుచరులు ఏకంగా 8 కోట్లు విడివిడిగా విరాళాలు అందించారు. అలాగే గుజరాత్కు చెందిన వజ్రాల వ్యాపారి గోవింద్ భాయ్ దోలాకియా రామ మందిర నిర్మాణానికి 11 కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చారు. గోవింద్ భాయ్ డొలాకియా అనే డైమండ్ కంపెనీ శ్రీరామకృష్ణ ఎక్స్పోర్ట్ యజమాని ఎవరు మొదటి విరాళం ఇచ్చారు? అయోధ్యలో రామమందిర నిర్మాణానికి విరాళాలు సేకరించే ప్రచారాన్ని, అంటే డబ్బు సేకరణ ప్రచారాన్ని అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ జనవరి 14, 2021న ప్రారంభించారు. రామమందిరానికి విరాళం ఇచ్చిన మొదటి వ్యక్తి రామ్నాథ్ కోవింద్. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్కు చెక్కు ద్వారా 5 లక్షలు విరాళంగా ఇచ్చారు. విదేశీ విరాళాలు ఏ దేశం నుంచి మొదట వచ్చాయి? అయోధ్యలోని రామ్లాలా ఆలయానికి తొలి విదేశీ విరాళం అమెరికా నుండి వచ్చింది. అమెరికాలో ఉన్న రామభక్తుడు గతంలో ఆలయ ట్రస్ట్కు విరాళంగా 11,000 రూపాయలు. ప్రాణప్రతిష్ఠ ఎప్పుడు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. 2024 జనవరి 22న, అంటే రేపటి రోజున లార్డ్ రామ్లాలా పవిత్రోత్సవం. ఈ వేడుకకు సంబంధించిన సన్నాహాలు ప్రస్తుతం చిట్ట చివరి దశలో ఉన్నాయి. రామ్లల్లా యొక్క పవిత్రాభిషేకానికి శుభ సమయం 84 సెకండ్లు మాత్రమే. ఇది 12 గంటల 29 నిమిషాల 8 సెకండ్ల నుండి 12 గంటల 30 నిమిషాల 32 సెకండ్ల వరకు ఉంటుంది. రామ్లాలా స్వామికి పట్టాభిషేకం ప్రధాని మోడీ చేతులతోనే ఉంటుంది. ఈ సమయంలో ప్రధాని మోడీ కాకుండా మరో నలుగురు వ్యక్తులు మాత్రమే గర్భగుడిలో ఉంటారు.